శ్రీరామనవమి మహోత్సవాన్ని పురస్కరించుకుని అంతర్జాతీయ కృష్ణ చైతన్య మండలి ఇస్కాన్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు వేడుకలు నిర్వహించనున్నట్టు ఇస్కాన్ ప్రతినిధి ప్రేమనర్తన్ దాసుజీ తెలిపారు. ఈ నెల 15, 16, 17 తేదీల్లో రాంపూర్ రోడ్లోని ఇస్కాన్ ఆలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ప్రతినిత్యం పూజా కార్యక్రమాలతో పాటు ఇస్కాన్ ఇంటర్నేషనల్ స్పీకర్ ప్రణవానంద దాసిచే రామకథ పారాయణం చేపట్టనున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లు విడుదల చేశారు. ఈ ఆధ్యాత్మికోత్సవాలకు భక్తులు పెద్ద ఎత్తున హాజరై భగవత్ కృపకు పాత్రులు కాగరాలని మీడియా సమావేశంలో కోరారు.
హరే కృష్ణ. ఏప్రిల్ 17వ తారీఖు రామనవమి మహోత్సవం సందర్భంగా 3 రోజుల పాటు 15, 16, 17 తేదీల్లో రామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. స్థానిక మథురా జన్నింగ్లో 15వ తారీఖు పల్లకి ఉత్సవం, రామకథ, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. 16వ తారీఖు భగవంతుని యొక్క అభిషేకము, రామకథ ఉంటాయి. 18వ తారీఖు కళ్యాణోత్సవం, 17వ తారీఖు కళ్యాణోత్సవంతో పాటు 108 దంపతుల ద్వారా ఘనంగా శ్రీరామచంద్రుని యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నాము. సో దీనికి మా యొక్క భక్తులందరూ కూడా ఎంతో కష్టపడి దానికి ఏర్పాట్లు చేస్తున్నారు. హరే కృష్ణ మందిరం తరఫున అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీరామచంద్రుని యొక్క వైభవం గురించి తెలుసుకోవాలని, ఈ యొక్క కళ్యాణోత్సవంలో పాల్గొని భగవంతుని యొక్క ఆశీర్వాదం వాళ్ళందరూ కూడా పొందుతారని ఆశిస్తున్నాం. హరే కృష్ణ.